రైట్, చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న అమెరికా ప్రతినిధుల ఢిల్లీ పర్యటన ఎట్టకేలకు ఒక కొలిక్కొచ్చిందని చెప్పుకోవచ్చు. వాణిజ్య చర్చల కోసం వారు ఢిల్లీకి చేరుకున్నారు. అమెరికా వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్ నేతృత్వంలో అధికారులు ఇవాళ భారత్కు వచ్చారు. మన దేశం తరపు నుంచి వాణిజ్య మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారి రాజేష్ అగర్వాల్ వాణిజ్య చర్చలకు ప్రాతినిధ్యం వహించనున్నారు. రైట్, అలాగే భారత్ పై అమెరికా 50% టారిఫ్ల భారం మోపడంతో వాటిని తగ్గించుకునేందుకు భారత్ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఒక పక్కన ఈ మేరకు మంగళవారం ఢిల్లీలో అమెరికా అత్యున్నత స్థాయి ప్రతినిధి బృందంతో వాణిజ్య చర్చలు జరపనుంది. భారతీయ ఉత్పత్తులపై దిగుమతి సుంకాలను భారీగా పెంచడంతో అమెరికాకు భారతీయ సరుకుల ఎగుమతులు ఆగస్టులో 9 నెలల కష్టానికి పడిపోయిన తరుణంలో ఈ కీలక వాణిజ్య చర్చలు మొదలు కావడం గమనార్హం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము మనకి అమెరికా నుంచి కొంచెం పాజిటివ్ వైబ్సే కనిపిస్తూ ఉన్నట్టున్నాయి.
ఎస్ మౌనిష.
సో చర్చలకు కూడా వచ్చారు భారత్కి. సో ఇటు మోదీ కూడా స్పందిస్తూ ఉన్నారు. అండ్ అలాగే త్వరలో అంటే నవంబర్లో ట్రంప్ భారత పర్యటన కూడా ఉంది. సో ఏంటి అసలు ఎలా జరుగుతున్నాయి ఈ రెండు దేశాల మధ్య చర్చలు?
ఎస్ మౌనిష, వాస్తవానికి అమెరికా అనేది భారత్ కు ముందు నుంచి కూడా మంచి మిత్రదేశం అనే చెప్పుకోవాలి. అంటే ముందు కొన్ని సందర్భాల్లో అమెరికాతో విభేదాలు వచ్చిన రష్యాకి దగ్గరైనా సరే ఆ తర్వాత క్రమంగా అమెరికాకు భారత్ దగ్గర అవుతూ వచ్చింది. అయితే ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు, ముందు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దానికంటే కూడా రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతనే కొన్ని ఒక రకంగా చెప్పాలంటే సాధారణ భాషలో చెప్పాలంటే పిచ్చి చేష్టలుగా వాటిని వర్ణించవచ్చు. ముందుగా భారత్ లాంటి నమ్మకమైన మిత్ర దేశాన్ని దూరం చేసుకోవడంలో అంటే రష్యా వాణిజ్య ఒప్పందం వీటన్నిటిని కూడా సాకుగా చూపించి రెండు దఫాలుగా 50% సుంకాలు విధించడం, ఆ సుంకాల విషయంలో భారత్ కూడా ముందు ఆందోళన వ్యక్తం చేసినా సరే తర్వాత ఆసియాలో తనకు మిత్రదేశంగా ఉన్నటువంటి బలమైన రష్యాతో స్నేహం చేయటం, అలాగే తర్వాత చైనాకు కూడా అంటే చైనాతో కాస్త దూరం ఉన్నా సరే దాన్ని దగ్గర చేసుకునేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రయత్నాలు చేయడం చేస్తూ వచ్చారు. ఈ పరిస్థితులను అంచనా వేసుకున్నటువంటి ట్రంప్ అంటే భారత్ తమ దారిలోకి రాదు, భారత్ ప్రత్యామ్నాయం వెతుక్కుంటుంది. అటు యూకేతో కూడా వాణిజ్య ఒప్పందం జరిగింది, అలాగే రష్యాతో కూడా మరిన్ని వాణిజ్య ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. దానికి తోడు ఇప్పుడు ఆయిల్ నిల్వలు ఏదైతే రష్యా నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నామో వాటికి కూడా మరింత డిస్కౌంట్ ఇప్పుడు అక్టోబర్ నవంబర్ నెలల్లో అంటే సెప్టెంబర్ చివరి వారం నుంచి కూడా మరింత డిస్కౌంట్ ఇచ్చి బ్యారెల్ ధరలను $1-2 ఇంకా తగ్గించి వాటిని పెంచే అవకాశం కనపడుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానీ అలాగే ఇతర ఉత్పత్తులు ఏదైతే మన దగ్గర ఉన్నటువంటి వస్త్రాలకు సంబంధించిన ఉత్పత్తులు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున రష్యాకి ఎగుమతి చేసే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. అటు చైనా కూడా భారత్తో మరింత వాణిజ్య ఒప్పందాలను పెంచుకునే ప్రయత్నం చేస్తూ వచ్చింది. దీనితోనే ట్రంప్ దారిలోకి వచ్చారని చెప్పాలి. అందుకే తమ ప్రతినిధి బృందాన్ని వెంటనే భారత్ కు పంపించడం, వాళ్ళు అంటే వాస్తవానికి చర్చలు గత నెల 25, 26 నుంచి 29 వరకు జరగాల్సి ఉంది. కానీ ఆ సుంకాలు ఏదైతే విధించారో రెండోసారి సుంకాలు 25% సుంకాలు అమల్లోకి వచ్చినాయో వాటి కారణంగానే కాస్త వాయిదా పడుతూ వచ్చింది. అందుకే ఇప్పుడు వాటిని ఇప్పుడు మళ్ళీ ఆ చర్చలు ఇప్పుడు ఆరో రౌండ్ చర్చలు అనమాట ఇవి, వీటిని కొనసాగిస్తున్నారు.
అయితే వెంకట్, ఈ సుంకాలు విధించిన తర్వాత భారత్పై ఇప్పుడే తొలిసారి చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనకి అమెరికా నుంచి కూడా రావడం జరిగింది. బ్రెండన్ నుంచి నేతృత్వంలో బృందం కూడా వచ్చింది. సో ఇటు భారత్ నుంచి ఎవరు వహిస్తున్నారు?
అవును, ఈ భారత్ నుంచి విదేశాంగ సీనియర్ అధికారి రాజేష్ అగర్వాల్ నేతృత్వం వహిస్తున్నారు.
సో వెంకట్, ఏమేం చర్చించబోతున్నారు? ఈ రోజు మీటింగ్ ఎలా ఉండబోయే అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా?
సుంకాలను మరింత రాజేష్ అగర్వాల్ నేతృత్వంలో జరుగుతున్న సమావేశాలు, ఆ చర్చలు ఇవన్నీ భారత్ తరఫున ఆ సుంకాలను ఖచ్చితంగా తగ్గించాల్సిందే, కనీసం 25% తగ్గించాలి. మొదటి దఫా 25% విధించారు, దాన్ని అలాగే కొనసాగించి రెండోసారి ఏదైతే రష్యాతో ఆ వాణిజ్య ఒప్పందం ఆయిల్ చమురు నిల్వలపై విధించినటువంటి రెండోసారి జరిమానా సుంకాలుగా చెప్తున్నారు, వాటిని తగ్గించాలనేది భారత ప్రధాన డిమాండ్. ఈ వాణిజ్య చర్చల్లో అది ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం ఉంది. దీనిపై ఖచ్చితంగా 1-2 రోజుల్లో రెండు దేశాల నుంచి ఏదో ఒక క్లారిటీ అయితే రానుంది.
రైట్, ట్రంప్ పర్యటన నేపథ్యంలో దాయాది పాకిస్తాన్ కు బిగ్ షాక్ తగిలినట్లయింది. మొన్నటి వరకు తమకు సహకరించిన ట్రంప్ సడన్ గా ఇండియాకు దగ్గర కావడంపై ఆ దేశం మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే భారత్ అమెరికా సంబంధాలు బలపడడంతో తమకు ఇబ్బందులు తప్పవని పాక్ ప్రభుత్వంతో పాటు ఆర్మీ వర్గాలు కూడా కలవరపడుతూ ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, చూస్తూ ఉన్నాం ఇప్పుడు పాక్ ఒక భయభ్రాంతులకు గురవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత్ అలాగే అమెరికా సంబంధాలు బలపడుతున్న నేపథ్యంలో పాక్ ఇప్పుడు ఏం చేయబోతుంది?
భారత్ కు ఏ దేశమైనా దూరం అయితే మాత్రం ఆ దేశాన్ని ఖచ్చితంగా దగ్గర చేసుకోవడానికి పాకిస్తాన్ ముందు నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది.
అవును,
ఆపరేషన్ సింధూర్ సమయంలో టర్కీతో ఇలాగే, అంటే టర్కీకి మనం ఆపరేషన్ దోస్తు పేరుతో సహాయం చేసినా సరే టర్కీని తన వైపు తిప్పుకోవడంలో పాకిస్తాన్ సఫలమైంది. ఆ తర్వాత అమెరికాతో, అంటే భారత్ అమెరికా మధ్య గ్యాప్ రావడాన్ని కూడా పాకిస్తాన్ చక్కగా వాడుకునే ప్రయత్నం చేసింది. ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ పదే పదే అమెరికా వెళ్ళడం, అక్కడ వైట్ హౌస్ లో డిన్నర్ కి కూడా అటెండ్ కావడం వంటివి జరిగాయి. దీనిపై పాకిస్తాన్ అక్కడి ప్రజలు కూడా అమెరికాలో నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అక్కడ ఏదైతే సమావేశం జరిగిందో సమావేశ కేంద్రం వెలుపల కూడా నిరసన వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇక పాకిస్తాన్ అధ్యక్షుడు కూడా పదే పదే అంటే భారత్ ను మరింత అమెరికాకు దూరం చేసే ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలోనే ఇరాన్ పై ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడులకు పూర్తిగా పాకిస్తాన్ నుంచి సహకారం వెళ్ళింది. అలాగే ఇరాన్ సంబంధించి ఇరాన్ అణు కేంద్రాలపై పాకిస్తాన్ ఏదైతే అమెరికా ఏదైతే దాడులు చేసిందో దానికి తమ ఎయిర్ బేస్ ని, ఇరాన్ సరిహద్దులో ఉన్నటువంటి ఎయిర్ బేస్ ను కూడా వాడుకునేందుకు పాకిస్తాన్ పూర్తి స్థాయిలో సహకారం అందించింది. ఆ తర్వాత పదే పదే ఆ తర్వాత కూడా ఆసిఫ్ మునీర్ అమెరికా వెళ్ళడం, అమెరికా వెళ్ళి అక్కడ కొన్ని కీలక ఒప్పందాలకు సంబంధించి ప్రభుత్వంతో సంబంధం లేకుండా, అంటే ఆ దేశ అధ్యక్షుడితో సంబంధం లేకుండా చర్చలు జరపడం అంటే జరిగాయి. ఇదే క్రమంలో పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఆయిల్ నిల్వలను వెలికి తీసేందుకు అమెరికా ముందుకు వచ్చింది. దీనికి సంబంధించి కూడా కీలక ఒప్పందం జరిగింది. ఇక అక్కడి నుంచి కూడా ఖచ్చితంగా భారత్ కు పాకిస్తాన్ దూరం, అమెరికా దూరం అవుతుంది, ఇంకా మన సంబంధాలు బలపడతాయి, సరిహద్దుల్లో మరింత మనం పట్టు పెంచుకోవచ్చు, ఇటు చైనా కూడా మనకు సహకరిస్తుందని అంచనా పాకిస్తాన్ వేసింది. కానీ అనూహ్యంగా చైనాకు భారత్ దగ్గర కావటం, ఇప్పుడు మళ్ళీ ఈ వాణిజ్య చర్చల పేరుతో అమెరికా కూడా భారత్ కు దగ్గరగా, అమెరికా మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేయడం అంటే కూడా జరుగుతూ వచ్చింది. ఖచ్చితంగా ఇది పాకిస్తాన్ కు షాక్ అనే చెప్పాలి. ఇక సరిహద్దుల్లో పాకిస్తాన్ ఎటువంటి చేష్టలకు దిగినా సరే ఖచ్చితంగా భారత్ నుంచి అదే స్థాయిలో సమాధానం ఉండబోతుంది. అలాగే అమెరికా నుంచి కూడా ఈ వాణిజ్య చర్చల్లో భాగంగా భారత్ ఎంత ముఖ్యమైన దేశం అనేది ట్రంప్ కి ఖచ్చితంగా ఈ నెల రోజుల్లో క్లారిటీ వచ్చి ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అంటే సరిహద్దుల్లో కూడా పాకిస్తాన్ చేష్టలను అమెరికా కూడా అంతర్జాతీయ సమాజం ముందు ఎండగట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ కు షాక్ అనే చెప్పాలి.
Right, thanks for the updates Venkat. చూస్తూ ఉన్నాము ట్రంప్ పర్యటన నేపథ్యంలో దాయాది పాకిస్తాన్కు ఒక బిగ్ షాక్ అని చెప్పుకోవాలి ఇప్పుడు మనం. సో ఇప్పుడు మొన్నటి వరకు కూడా తమకు సహకరించి తమతో పాజిటివ్గా మెలిగిన ట్రంప్ ఇప్పుడు సడన్ గా ఇండియాకు దగ్గర కావడంపై ఆ దేశం ఆందోళన వ్యక్తం చేస్తుంది. కొంచెం గ్యాప్ వస్తే దాన్ని ఇంకా పెద్దది చేయాలి అని చూసిన పాక్ ఇప్పుడు భారత్ అమెరికా మాట్లాడుకోవటం, ఇప్పుడు భారత్కి రావటం, పర్యటన ఉండడం, ఇవన్నీ చూసి చర్చలు జరుపుతుండడం, ఇవన్నీ చూసి పాక్ భయాందోళన గురవుతుందని చెప్పుకోవచ్చు, ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. భారత్ అమెరికా సంబంధాలు ఇంకా బలపడడంతో తమకు ఇబ్బందులు తప్పవని చెప్పి పాక్ ప్రభుత్వంతో పాటు అక్కడున్న ఆర్మీ వర్గాలు కూడా తీవ్రంగా కలవరపడుతున్న పరిస్థితి.